హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో చాలామందికి ఎంతగానో ఇష్టమైన చెప్పగానే నోరూరించే ఆంధ్ర స్టైల్లో పక్కా గోదావరి జిల్లాల్లో ఏ విధంగా అయితే ఆవకాయని ప్రిపేర్ చేస్తారో అదే విధంగా ఇప్పుడు నేను ఆవకాయ రెసిపీని చూపించబోతున్నాను. అయితే ఆవకాయ పెట్టుకోవడం సిటీలో ఉండేవారికి కాస్త కష్టంగా అనిపిస్తుంది కాబట్టి అప్పటికప్పుడు సింపుల్గా ఇన్స్టెంట్గా ఎక్కువ రోజుల పాటు నిలవ ఉండే చిన్న ముక్కల ఆవకాయని ఏ విధంగా చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ చిన్న ముక్కల ఆవకాయని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను కాస్త పెద్ద సైజులో ఉండే కొంచెం పుల్లగా ఉండే మామిడికాయని తీసుకుంటున్నాను. ఇలా మామిడికాయని తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత బాగా తుడుచుకుని కంప్లీట్గా ఆరిన తర్వాత మాత్రమే ఆవకాయని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కడాయిని పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకుని మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి మెంతులు అనేది లైట్గా కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మెంతులు అనేది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు కూడా వేసుకుని ఆవాల్ని మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. లైట్గా ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత పొడిగా ఉండే ఒక చిన్న మిక్సింగ్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫైన్ పౌడర్ లాగా బ్లెండ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఆవకాయని కలుపుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ముందుగానే మనం తీసుకున్న మామిడికాయని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. గ్రామ్స్లో చెప్పాలంటే ఈ మామిడికాయ ముక్కలు త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నాకు వచ్చాయి. అయితే ఈ మామిడికాయ ముక్కలకి తగ్గట్టుగానే మనం కారం అనేది యాడ్ చేసుకోవాలి. త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మనం మామిడికాయ ముక్కలు యాడ్ చేసాం కాబట్టి ఇందులో ఐదవ వంతు అంటే సెవెంటీ గ్రామ్స్ వరకు పచ్చడి కారాన్ని మనం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా కారం ఎంతైతే వేస్తామో అందులో హాఫ్ కానీ లేదంటే కొంచెం ఎక్కువగా కానీ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. దాదాపుగా ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నేను సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ఎంత కారం అయితే వేసుకుంటామో అంతే క్వాంటిటీలో ఎగ్జాక్ట్గా మనం ప్రిపేర్ చేసుకున్న మెంతులు ఆవాలు పొడి అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఆవాలు మెంతుల పొడిని కూడా వేసుకుని ఇప్పుడు ఇందులోకి పప్పు నూనెని కానీ లేదంటే మీ దగ్గర పప్పు నూనె అవైలబుల్గా లేకపోతే పల్లి నూనెని కానీ టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు యాడ్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి పొట్టు తీసుకున్న వెల్లుల్లి గబ్బాల్ని ఎనిమిది నుంచి పది వరకు, అలాగే పొట్టు తీయకుండా కాస్త క్రష్ చేసుకున్న వెల్లుల్లిని ఏడెనిమిది వరకు యాడ్ చేసుకుని ఒకసారి పచ్చడి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా రెండు రకాలుగా వెల్లుల్లి గబ్బాల్ని యాడ్ చేయడం వల్ల పచ్చళ్ళలోకి ఫ్లేవర్ అనేది చాలా బాగా పట్టుకుంటుంది. ఇలా అన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని ఒక రోజంతా ఊరబెట్టుకుని ఆ తర్వాత ఏదైనా ఎయిట్ టైట్గా ఉండే సీసాలోకి కానీ లేదంటే జాడీలోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకుని ఇంకొక పావు కప్పు అంటే ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని ఇలా ప్రిపేర్ చేసుకున్న ఆవకాయని ఫ్రిడ్జ్లో పెట్టుకుని నిలవ పెట్టుకుంటే మినిమం రెండు మూడు నెలల పాటు అయినా చాలా ఫ్రెష్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, మనం సంవత్సరం అంతా ఎక్కువ క్వాంటిటీలో నిలవ పెట్టుకునే ఆవకాయని ఇలా సింపుల్గా చిన్న ముక్కలతో నేను చూపించిన స్టైల్లో పక్కా కొలతలతో ఎగ్జాక్ట్గా అదే టేస్ట్ ఉండేలాగా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.